ఉన్నాయమ్మా, ఉడకంగానే ఇస్తాను తల్లి. సార్ పార్సల్ ఏంటి బాక్స్ రావాలమ్మా, ఇడ్లీ రావాలి తల్లి.
అన్న నాలుగా ఈ చట్నీ
ఆ బాక్స్లో ఇడ్లీ ఏదో పుంజులు అన్నట్టు పోసిందా.
దోశ నాలుగేనన్నా? ఇస్తాను.
ఇడ్లీ
ఇది ఎలా ఉందో ఒకసారి టేస్ట్ చూద్దాం అన్న, ఫీడ్బ్యాక్ కోసం.
రెండు ఇడ్లీ రెండు అట్లేగా.
బాగుంది.
సార్ మనకు అర్జెంట్ అన్నప్పుడు మరి ఎలా సార్? ముందు వచ్చిన వాళ్ళు కూడా అదే అదే కదా సార్. ఇస్తున్నానమ్మా, రాని అమ్మా.
ఈ లేదు గారు, ఏం కావాలి నీకు?
ఇడ్లీ అయిపోవచ్చు.
అవును, ఆ ప్లేట్లు రెడీగానే ఉన్నాయి, నువ్వు వేసుకోవటమేగా. నేను అటు వస్తా. ఇదిగో దగ్గర నాలుగు అట్లు అన్న. ఓ చట్నీ వేస్తాను, రుచి ఎలా ఉంది చెప్పన్నా. ఆ చట్నీ దుర్గారు, దుర్గారు ఇది రుచి ఎలా ఉంది చెప్పన్నా ఒకసారి. ఎలా ఉందన్న రుచి? మంచి ఘాటుగా బాగుందా?